కార్మికులకు ఇన్సూరెన్స్ మెడికల్ సౌకర్యాలు కల్పించాలి. రాష్ట్ర విద్యుత్ మీటర్ రీడింగ్ యూనియన్ ఉపాధ్యక్షుడు మేడి యాదగిరి. తెలంగాణ రాష్ట్ర విద్యుత్ మీటర్ రీడింగ్ యూనియన్ కార్మికులకు ఇన్సూరెన్స్ మెడికల్ సౌకర్యాలు కల్పించాలని యూనియన్ రాష్ట్ర విద్యుత్ మీటర్ రీడింగ్ యూనియన్ ఉపాధ్యక్షుడు మేడి యాదగిరి అన్నారు. తెలంగాణ రాష్ట్ర విద్యుత్ మీటర్ రీడింగ్ యూనియన్ ఆధ్వర్యంలో నల్గొండ విద్యుత్ కార్యాలయం ముందు ధర్నాలో ఆ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మేడి యాదగిరి పాల్గొని కార్మికులకు ఇన్సూరెన్స్ మెడికల్ సౌకర్యాలు కల్పించాలని, నెలవారీ జీతభత్యాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు కాంచనపల్లి కిరణ్, కోశాధికారి హరిచంద్రశేఖర్ రెడ్డి, గోపగాని కృష్ణ, జడల అనిల్, బాలకృష్ణ, అశోక్ తదితరులు పాల్గొని కార్మికులు విజయవంతం చేశారు.
నకరికల్లో రీడింగ్ తీస్తాను. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి రీడింగ్ తీస్తున్నాను. ఈ సంస్థ సంస్థను నమ్ముకొని మేము పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఏదో ఒకనాడు ఏదో మాకు కూడా దారి దొరుకుతుంది అందులో అనే ఒక చిన్న ఆశతోటి మేము ఇన్ని ఇన్ని రోజులు చేశాము, ఇక ముందు కూడా చేస్తాము. కానీ మాకు ఇంట్లో ఇంట్లో కుటుంబ భారం పెరిగిపోయింది. అన్ని ఖర్చులు, నిత్యావసర సరుకులు, అన్ని రకాలుగా ఖర్చులు పెరిగిపోవడం వల్ల మేము ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాము. పై అధికారులకు చెప్పుకోలేక, ఇంట్లో కుటుంబ సభ్యులకు చెప్పుకోలేక మా పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉన్నది. కాబట్టి ఉన్నతాధికారులు స్పందించి మా తోటి కార్మిక సహోదరులకు, మా మీటర్ రీడర్ మా మా రీడర్ రీడర్లకు మా యొక్క ఉనికిని గమనించి మాకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. ఇప్పుడు మేము ఈ ఇట్లా ఈ విధంగా ఈ రో ఈ రెండు రోజులు రీడింగ్లు బంద్ చేయడానికి కారణం ఏమిటంటే, ఐదు పది రోజులు చేసే పనిని ముప్పై రోజులు ఇరవై ఐదు రోజులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఆ మిగిలిన పదిహేను రోజులకు మాకు అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుంది అనే ఆలోచన మాకు తట్టింది. మేము ఆ మిగిలిన పదిహేను రోజులు ఏదైనా కూలికో దేనికో పోయేటి వాళ్ళం. పది రోజులు సంస్థకు పని చేసుకొని మిగిలిన పదిహేను రోజులు కూలినాలికి పోతాం. కాబట్టి ఆ ఇరవై ఐదు రోజులు మేము డిపార్ట్మెంట్కి సేవ చేస్తే మాకు వచ్చేది ఎంత అంటే ఇరవై ఐదు ఇరవై ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలు మాత్రమే వస్తున్నాయి. ఈ ఇరవై ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలతోటి మేము కుటుంబాన్ని గుంజలేక, అంటే కుటుంబానికి మేము కుటుంబానికి మేము ఎటువంటి న్యాయం చేయలేకపోతున్నాం, సంస్థకు ఎటువంటి న్యాయం చేయలేకపోతున్నాం. కాబట్టి మా యందు మా మా మీటర్ రీడర్ల యందు దయ ఉంచి పై అధికారులు కానీ మా మీద ఏ ఎలాంటి వేరే ఆలోచన పెట్టుకోకుండా మాకు మార్గం చూపిస్తారని మేము.
మేము గత పదిహేను సంవత్సరాలుగా ఈ సంస్థకి ఏదే విధంగా బిల్డర్ అని చెప్పేసి పేరు చెప్పుకుంటూ పదిహేను సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాము. మాకు ఎలాంటి గుర్తింపు లేకుండా ఎస్టీ ఖర్చు చేయిస్తున్నారండి మాతోటి. ఈరోజు ఒక బిల్డర్ అనే పేరు ఉండడం వల్ల మీ మీడియా ద్వారా మీకు చెప్పుకోవడానికి ఒక పేరు ఉన్నదండి. అంతేగాని ఇలా మీకు నాకు ఇలా ఇరవై ఏడు సంవత్సరాలండి. ఫస్ట్ సింగిల్గా అయిపోయినప్పుడు మ్యారేజ్ అయిపోయింది, ఇలా మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు అయ్యారు. వాళ్ళకి కనీసం పొద్దున్నాక బయటకు వెళ్ళి అదేదో పని చేసుకొచ్చినా కానీ ఇంటికి పోయి కనీసం వాళ్ళ కడుపు నిండా తిండి పెట్టలేని పరిస్థితిలో మేము ఉన్నామండి. సరే, ఏదో విధంగా డిపార్ట్మెంట్ వాడుకొని మాకు ఒక నెల జీతం టైప్లో ఏదో విధంగా సీపర్గా చేపిస్తారా, ఏదో విధంగా మమ్మల్ని డిపార్ట్మెంట్ వాడుకోండి, మేము పని చేస్తాం, సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి కానీ యూనియన్ నాయకులకు కానీ మేము ఒకటే చెప్పదలుచుకున్నామండి, మమ్మల్ని బిల్డర్స్ పేరు పోయి ఆర్టిజన్గా మమ్మల్ని గుర్తించి ముప్పై రోజుల పని దినాలు కల్పించాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా మేము చెప్పుకుంటున్నామండి. ప్లీజ్.
చేస్తున్నాను. గత ఇరవై సంవత్సరాల నుంచి మా యొక్క విద్యుత్ సంస్థలో మేము కాంట్రాక్ట్ కార్మికుడిగా పనిచేస్తున్నాము. మేము చేసే వృత్తికి రెండు రూపాయల లెక్కన వెలకట్టిస్తున్నారు. రోజు రోజుకి ప్రతి నెల కొత్త ఆప్షన్లు వస్తున్నాయి మా సంస్థలో. దాని ద్వారా మాకు పని భారం ఒత్తిడి ఒత్తిడి పెరుగుతుంది. ఈ ఒత్తిడి వల్ల మాకు చాలా నష్టం జరుగుతుంది. ఇచ్చే రూపాయి రెండు రూపాయల జీతానికి కూడా మాకు గడవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఆర్థిక నిత్యావసర సరుకుల రేట్లు పెరిగినాయి. ఆర్థికంగా మేము వెనుకబడిపోయినాం. మేము సంస్థలో ఏదో ఒక రోజు మాకు అవకాశం వస్తుంది, మామూలు ఒక ఎంప్లాయీగా గుర్తిస్తారనే ఉద్దేశంతో ఇన్నేళ్ళు పనిచేసుకుంటూ వచ్చినాం. మాతో పాటు రెండు వేల రెండు వేల రెండు వందల మంది స్ట్రీట్ లెవెల్లో కార్మికులు ఉన్నారు. వాళ్ళందరూ సమ్మెకి నిరసనగా ఇప్పుడు వచ్చినటువంటి కొత్త సూచనల వల్ల మాకు కాలయాపన ఎక్కువ అవుతుంది. దయచేసి ఈ కాలయాపన తగ్గించాలి, మా పని భారం తగ్గించాలి. ప్లస్ అట్లనే మా ఇన్నేళ్ళు మేము పనిచేస్తున్నందుకు మా సంస్థ నుంచి ముప్పై రోజుల పని దినాలు కల్పించాలి, సమాన పనికి సమాన వేతనం ప్ర ప్రకటించాలి, మాకు సంస్థలో ఒక ఒక స్థానం కల్పించాలని మేము.